ఇంట్లోండి వెళ్ళిపోతున్న సుమిత్రకి దీప నీ కన్న కూతురు, నీ కన్న కూతురు నీ దగ్గరే ఉంది, ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి జ్ఞానోదయం కలిగించి అసలు నిజం చెప్పిన స్వామీజీ. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే పూర్తిగా చూసేసేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా ఎవరూ లేని టైం చూసి రాత్రిపూట అందరూ పడుకున్న టైంలో సుమిత్ర అయితే మెలకు వస్తుంది. మెలకు వచ్చి చూస్తే అందరూ కూడా తన చుట్టూనే కింద పడుకుని ఉంటారు. చూడగానే ఇంకా సుమిత్ర అయితే అందరూ పడుకుని ఉన్నారు, ఈ టైంలో నేను ఇంకా ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే నన్ను దీప కానీ లేదంటే కాంచన వదిన కానీ నన్ను వెళ్ళడం లేదు, వెళ్ళనివ్వడం లేదు, కాబట్టి నాకు ఇదే మంచి సమయం, వారందరూ పడుకున్నారు కాబట్టి నేను ఈ టైంలోనే బయటికి వెళ్ళిపోగలను. నా భర్త దగ్గరికి కానీ నా అత్తవారింటికి కానీ నాకు వెళ్ళడం ఇష్టం లేదు, వీళ్ళకు దొరికాను కాబట్టి నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, మళ్ళీ దీపకి రుణపడి ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎవరు చూడకుండా సుమిత్ర అయితే తల పట్టుకొని అలా మెల్లగా నడుచుకుంటూ ఇంట్లోంచి అయితే బయటికి వస్తుంది. బయటికి వచ్చి అక్కడ నడుచుకుంటూ వెళ్తుంది, ఆలోచించుకుంటూ వెళ్తుంది. నా భర్త ఏం చేస్తున్నారో ఏంటో, ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉందన్న విషయం నాకు తెలుసు, కానీ నేను చేసిన ఒకే ఒక్క తప్పుతో నా భర్తకి నా మీద ఉన్న ప్రేమ అంతా పోయింది, నా మీద ఉన్న నమ్మకం అంతా పోయింది. ఇప్పుడు నన్ను ఒక ఇంట్లో ఉన్నా సరే పరాయిదానిలాగా చూశాడు కాబట్టి ఇంకా నా భర్తకి నేను ఈ లోకంలోనే ఉండకూడదు, నా భర్తకి నా ముఖం ఇంకా చూపించకూడదు, నా ముఖం చూడడం కూడా నా భర్తకి ఇష్టం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఒక గుడి దగ్గర అయితే వస్తుంది. అక్కడ అమ్మవారి విగ్రహం ఉండగానే ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడే ఉండి మాట్లాడుతూ ఉంటుంది దేవతతో. అమ్మా, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చిందో నాకు తెలీదు, బంగారం లాంటి నా భర్త నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను, నా లాంటి దానికి బ్రతికే అర్హత లేదు, కాబట్టి నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు, ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు అర్థం కావటం లేదు, నువ్వే నాకు దారి చూపించాలి అని చెప్పేసి మొక్కుకుంటుండగా ఇంకా కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా స్వామీజీ ఉంటారు. స్వామీజీ చూసి, అమ్మా ఏంటి ఈ టైంలో ఇక్కడ నిలబడ్డారు, మీరు దశరథ గారి భార్య సుమిత్ర గారు కదూ అని చెప్పగానే, అవును స్వామీజీ, నన్ను గుర్తుపట్టారా, మీరు ఆ రోజు నా మా ఇంటికి కూడా వచ్చారు, నా కూతురు వివాహం నిమిత్తం మాట్లాడడానికి మిమ్మల్ని మా మామయ్య గారు పిలిపించారు అని చెప్పగానే, అవునమ్మా గుర్తుపట్టావా, నేనే తల్లి అని చెప్పేసి స్వామీజీ అంటూ ఉంటారు. చెప్పండి స్వామీజీ అని చెప్పేసి స్వామీజీ దగ్గర ఆశీస్సులైతే తీసుకుంటుంది సుమిత్ర. నేను చెప్పడానికి ఏం లేదమ్మా, ఒక అమ్మాయి మొన్న మీ ఇంట్లో నేను చూసి నీది మహర్జాతకం అని చెప్పాను, గుర్తుందా ఆ అమ్మాయి నీకు అని చెప్పేసి స్వామీజీ అడగగానే సుమిత్రకైతే ఒక్కసారిగా దీప గుర్తుకొస్తుంది. అవును స్వామీజీ, ఆ అమ్మాయి మా ఇంటి పని మనిషి, పేరు దీప అని చెప్పగానే, అవునమ్మా ఆ దీపే, ఆ దీపే రెండు రోజుల క్రితం ఇదే దేవత దగ్గరకు వచ్చి మొక్కుకుంటుంటే చెప్పాను, నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావో ఆమె నీకు సమీపంలోనే ఉంది, ఖచ్చితంగా నీకు దొరుకుతుంది అని చెప్పాను. ఆమె నువ్వే అన్న విషయం నాకు తెలుసు అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి స్వామీజీ అన్నీ ఉన్నదున్నట్టుగానే చెప్తున్నారు, అన్నీ జరిగినాయి జరిగినట్టుగానే చెప్తున్నారు అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే స్వామీజీ ఈ విధంగా అనుకుంటున్నారు, ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మా సుమిత్ర, నువ్వేదైతే నీ కళ్ళతో చూస్తున్నావో అది మొత్తం కూడా అబద్ధమే. ఎవరినైతే నీ బంధాలు రక్త సంబంధాలు అని అనుకుంటున్నావో అది అంతా కూడా అబద్ధమే అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. స్వామీజీ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. నేను నీ పేగుబంధం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి స్వామీజీ చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. నా పేగుబంధమా? నాకున్నది ఒక్కటే ఒక్క కూతురు, దాని పేరు జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంకా స్వామీజీ అయితే అదేనమ్మా, అది అంతా అబద్ధమే, అది అంతా అపోహే, జ్యోత్స్న నీ నిజమైన కూతురు కాదు, నీ పేగుబంధం కాదు, నువ్వు కన్న కూతురు కాదు, నీ కన్న కూతురు జ్యోత్స్న కాదు అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి స్వామి ఏం మాట్లాడుతున్నారు మీరు? జ్యోత్స్న నా కన్న కూతురు కాదా? మరి ఎవరు నా కన్న కూతురు అని అడుగుతూ ఉంటుంది. నీ కన్న కూతురు నీ దగ్గరే ఉందమ్మా, జ్యోత్స్నని ఇన్నాళ్ళు నీ కన్న కూతురిగా పెంచావు, కానీ ఆ కన్న కూతురే ఈరోజు కాలకూట విషమై నీ పక్షంగా ఉంది. అది ఎప్పటికైనా సరే నీకు ప్రమాదమే. ఆ కాలకూట విషాన్ని బయటకు విసిరేయి, ఆ జ్యోత్స్నని బయటకు గెంటేయి, అప్పుడే నీ కుటుంబం సంక్షేమంగా ఉంటుంది, నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది, ఎటువంటి బాధలు లేకుండా ఉంటుంది. నీ కుటుంబం ఈరోజు కన్నీళ్లతో నిండిపోవడానికి కారణం ఆ బిడ్డే అని చెప్పగానే సుమిత్ర ఆలోచించుకుంటూ ఉంటుంది. స్వామీజీ అంతా జరిగిందే చెప్తారు, ఇలా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఇది నిజమే అయి ఉంటుంది. మరి ఎవరు స్వామీజీ నా కూతురు, నా కన్న కూతురు, నా పేగు తెంచుకొని పుట్టిన నా కన్న కూతురు మరి ఎక్కడుంది చెప్పండి అనగానే, ఎవరైతే నీ కోసం వెతుక్కుంటూ వచ్చారో, ఎవరైతే నిన్నింటికి తీసుకుని వెళ్ళారో వెతుక్కుని మరి ఆవిడేనమ్మా నీ కన్న కూతురు అని చెప్పగానే సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి స్వామి మీరు చెప్పేది, దీప నా కన్న కూతురా? దీప మీరు చెప్పేది దీప గురించేనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ బిడ్డ గురించే నేను మాట్లాడుతున్నాను, ఆవిడే నీ కన్న కూతురు. నువ్వు ఇంతకాలం తనను హింసించి ఎన్నో మాటలు అన్నావు, చాలా దూరం పెట్టావు. కానీ ఈరోజు నీ కన్న కూతురు నువ్వు తల్లివని తెలిసినప్పటికీ కూడా నీకు చాలా దూరంగా ఉంటుంది. ఎందుకంటే తనను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ఇంటికి వారసురాలు కావాలని మీ కన్న కూతురు కాకుండా పెంచిన కూతురు అయితే చాలా ప్రయత్నాలు చేస్తుంది. దీపను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగినప్పటికీ తను నీకు దూరంగానే ఉంది తప్ప ఈరోజు కూడా నువ్వు కన తన కన్న తల్లివని తెలిసినప్పటికీ కూడా నిజం బయటకు చెప్పకుండా ఆ విధంగా బ్రతుకుతూ ఉంది. ఎన్నో అవమానాలు, ఎన్నో హింసలు కూడా, ఎన్నో నిందలు పడినప్పటికీ కూడా ఏ రోజు కూడా నిజం చెప్పలేదు ఆ తల్లి. ఆ తల్లి నీకు దగ్గరలోనే ఉంది. ఇప్పటికైనా దీపని నీ కన్న కూతురిగా అంగీకరించు. అంగీకరించి నీ కుటుంబానికి సంతోషాన్నివ్వు. ఇప్పుడే నువ్వు ఇంటికి బయలుదేరి వెళ్ళు. నీకంతా శుభమే కలుగుతుంది తల్లి. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకు అని చెప్పేసి అక్కడ నుండి అయితే స్వామీజీ వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడైతే సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి స్వామీజీ ఇలా చెప్పారు? స్వామీజీ చెప్పారంటే అది వందకు వంద శాతం కరెక్టే. దీప నా కన్న కూతురు, అందుకే నన్ను ఇన్నాళ్ళు కూడా చాలా ప్రేమగా చూసింది. కానీ నేను మాత్రం ఏదో మనసులో పెట్టుకొని, ఎవరో చేసిన దాన్ని మనసులో పెట్టుకొని, కనీసం ఎవరు చేశారో కూడా నేను కనుక్కోకుండా దీపని అనుమానించాను, దీపను నిందించాను. అందుకే దేవుడు నాకు ఇలాంటి శిక్ష చేశాడు. బంగారం లాంటి భర్తని నాకు దూరం చేశాడు. ఇప్పటికైనా సరే నా తప్పును నేను దిద్దుకొని ఆ జ్యోత్స్నని బయటికి గెంటేసి నా ఇంటి మొత్తానికి వారసురాల్ని దీపని చెయ్యాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఎలా అయితే నడుచుకుంటూ వచ్చిందో అలాగే దీప వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. అలా వెళుతూ ఉండగా ఇంకా గేటు తీస్తుండగా లోపలికి వెళ్ళడానికి ఇంకా దీప అయితే వెతుకుతారు. అప్పటికే సుమిత్ర కనబడట్లేదు అని చెప్పేసి దీప అయితే వెతుకుతూ ఉంటుంది. వెతుకుతూ ఉండగా ఇంకా సుమిత్ర లోపలికి గేటు తీసుకుని రావడంతో, అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నువ్వు పడుకున్నావని మేము అనుకుంటున్నాము, కానీ లేచి చూస్తే నువ్వు లేవు, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. దీప, నువ్వు నా కన్న కూతురివి కాబట్టే నా మీద నీకింత ప్రేమ, కానీ నేను పెంచిన కూతురు మాత్రం కనీసం నన్ను వెతకడానికి కూడా మనసు రాలేదు. ఇప్పటికైనా స్వామీజీ ద్వారా నాకు నిజం తెలిసింది, ఇంకా నేను నిన్ను వదులుకోను అని చెప్పేసి సుమిత్ర అనుకుంటూ.